Telangana రాష్ట్ర రాజకీయాలు చాలా రసవత్తరంగా కొనసాగుతున్నాయి. బీఆర్ఎస్ పార్టీ MLAలు వరుసగా కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకుంటున్నారు. ఇలాంటి తరుణంలో బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఉద్దేశించి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. సీఎం రేవంత్ రెడ్డికి ముప్పై ఎనిమిది మంది కాంగ్రెస్ పార్టీ MLAలు ఉన్నారని, ఈ MLAలు ఆయన్ని అసలు పట్టించుకోవడం లేదని బాంబు పేల్చారు. revanth reddy పనితీరు పట్ల సొంత పార్టీ MLAలలో విశ్వాసం తగ్గిందన్నారు. ఆయనను సొంత పార్టీ MLAలే వ్యతిరేకిస్తున్నారని చురకలంటించారు. revanth reddy సీఎం కావడం మెజారిటీ శాసనసభ్యులకు ఇష్టం లేదని బాంబు పేల్చారు పెద్ది సుదర్శన్ రెడ్డి. అరవై నాలుగు మంది కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిస్తే అందులో కేవలం ఇరవై ఆరు మంది MLAలు మాత్రమే సీఎం రేవంత్ రెడ్డికి సపోర్ట్ చేస్తున్నారన్నారు. ముప్పై ఎనిమిది మంది కాంగ్రెస్ MLAలు రేవంత్ రెడ్డిని వ్యతిరేకిస్తున్నారన్నారు. అందుకు నిదర్శనమే వరంగల్లో ఎదురైన సంఘటన అని దొంతు మాధవరెడ్డి విషయాన్ని ప్రస్తావించారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి, శ్రీధర్ బాబుకు మాత్రమే cm revanth reddy ప్రాధాన్యత ఇస్తున్నారు, మిగిలిన మంత్రులపై నమ్మకం లేదా అంటూ ఫైర్ అయ్యారు. రేవంత్ రెడ్డిపై సొంత పార్టీలోనే ధిక్కారం పెరిగిపోయిందని తెలిపారు. అందుకే revanth reddy వర్గాన్ని పెంచుకోవడం కోసం గులాబీ పార్టీ MLAలను గుంజుతున్నారని ఆరోపణలు చేశారు పెద్ది సుదర్శన్ రెడ్డి. కాంగ్రెస్ పాలనలో తెలంగాణ రాష్ట్రంలో క్రైమ్ రేట్ పెరిగింది, గంటకు హత్య జరుగుతుందన్నారు. పాలన పట్టుతప్పిందని చురకలంటించారు పెద్ది సుదర్శన్ రెడ్డి. మళ్లీ కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతారని తెలిపారు. స్మార్ట్ సిటీ ఫండ్ పై కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు డ్రామాలు చేస్తున్నారని ఆగ్రహించారు.